ఉన్నప్పుడు దమస్కు గుమ్మం దగ్గర ఆయన మహిమ ఆయన తాకింది. పౌలు సౌలుగా ఉన్నాడు. సౌలుగా ఉన్నప్పుడు ఎక్కడ ఆయన ప్రభావం ఆయన తాకింది? దమస్కు గుమ్మం దగ్గర. ఎక్కడండి? దమస్కు గుమ్మం దగ్గర. చూడండి, అపోస్తల కార్యాలు 22వ అధ్యాయం 11వ వచనం.
వెలుగు యొక్క ప్రభావము వలన
ఆ వెలుగు యొక్క ప్రభావము వలన
చూడలేకపోయినందున
నేను చూడలేకపోయినందున నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపింపగా దమస్కులోనికి వచ్చి తిని.
నాతో కూడా ఉన్నవారు నడిపింపగా
హల్లెలూయా, హల్లెలూయా. ఆ పౌలు సౌలుగా ఉన్నప్పుడు మోషే ధర్మశాస్త్రాన్నే నమ్మాడు. ఆయన మోషే ధర్మశాస్త్రమే పాటించాలని చెప్పేవాడు. యేసు ప్రభుని నమ్మలేదు, యేసు ప్రభుని నమ్మలేదు ఆయన. కానీ అక్కడ ఎప్పుడైతే అననీయ చేతులుంచాడో అప్పుడు కళ్ళు తెరవబడ్డాయి. దమస్కు గుమ్మం దగ్గర దేవుడి ప్రభావానికి కళ్ళు కనపడకుండా అయిపోయినాయి పౌలుకి. సౌలుగా ఉన్నప్పుడు ఎప్పుడైతే అననీయ చేతి నుంచి ప్రార్థింపగా అక్కడ తనకి కళ్ళు తెరవబడినాయి అని గ్రంథం సెలవిస్తుంది. అంటే దమస్కు దగ్గర ఆయన ప్రభావం తాకింది. అప్పుడు ప్రవక్తలు చెప్పిన లోక రక్షకుడు యేసే అని ఒప్పుకున్నాడు. ఒప్పుకుని సువార్త స్టార్ట్ చేశాడు. ఈ ప్రవక్తలందరూ చెప్తున్న లోక రక్షకుడు యేసు ప్రభు అని యేసు ప్రభు కోసం గొప్ప సువార్త చాటించిన వ్యక్తి పౌలు. 14 పత్రికలు రాశాడండి పౌలు. అదే అటువంటి హంతకుడు, మోసకుడు, అటువంటి సౌల్ని పౌలుగా మార్చిన దేవుడు ఈ రోజు నీ బిడ్డను మార్చడా? నీ భర్తను మార్చడా? నీ భర్త తాగుబోతుగా ఉన్నాడా? నీ బిడ్డ తాగుబోతుగా ఉన్నాడా? ఎందుకు మార్చడా? ఆయన హంతకుడినే మార్చేశాడు. నీ బిడ్డను ఎందుకు మార్చుతాడు? నా బిడ్డను మార్చుతాడన్న నమ్మాలి నువ్వు. హింసకుడు, దూషకుడు, హానికరుడైన సౌలును విరచితివి, పౌలుగా మార్చితివి. నన్ను నీ చేతిలో పెట్టుకుంటున్నానయ్యా. అయ్యా, నీ ప్రభావం చచ్చిన స్థితిలో ఉన్న నన్ను బాబు నాయన జీవాన్ని ఇస్తుందయ్యా. ఈ రోజు చచ్చిన స్థితిలో ఉన్నాను, ఈ రోజు నా కుటుంబం అలాగే ఉంది బాబు, మోడు మారిపోయిందయ్యా. అయ్యా, కానీ యెషయా మొదలు చిగురు పుట్టినట్టు నీ వాగ్దానం చిగురు పుట్టడం అంటే ఏంటయ్యా? వాగ్దానం నెరవేర్పు ఈరోజు నా కుటుంబంలో నెరవేర్చవా బాబు అని అడిగాను. ఈరోజు నా కుటుంబంలో ఆ వాగ్దానాన్ని నెరవేర్చవా బాబు అని అడిగాను. ఖచ్చితంగా నిన్ను తోసివేసే దేవుడు కాదు ఆయన, నిన్ను తోసివేసే దేవుడు కాదు. ఆయన ప్రభావం ఏమిస్తుందమ్మా? చచ్చిన స్థితిలో ఉన్న మనకి జీవాన్ని ఇస్తుంది.